Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఇది ksheerabdi dwadasi రోజు మేము ఇంట్లో పూజ చేసుకున్నాం. కార్తీక పౌర్ణమికి ఎలా సెలబ్రేట్ చేసాం, ఏమేమి వేసామని చెప్పి ఈ వీడియోలో పెడుతున్నాను, చూడండి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ద్వాదశిలో తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు కళ్యాణం చేస్తారు. ఇలా ఉసిరికాయ దీపం పెడతారు తులసి చెట్టు దగ్గర. నేను ద్వాదశి రోజు ఇలా దీపాలను ఇంట్లో రెడీ చేసుకున్నాను. ఇలా ఉసిరికాయలు తీసుకొచ్చి కట్ చేసేసి ఒక ప్లేట్కి పసుపు కుంకుమ పెట్టి ఉసిరికాయలను అలా ఫ్లాట్గా కట్ చేసుకోవడం వల్ల ఒత్తి దాని మీద నిలబడుతుందని చెప్పి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా? ksheerabdi dwadasi రోజు తులసి చెట్టుకు నైవేద్యంగా బెల్లము ఉసిరికాయ తీసుకున్నాను. ఇలా ఉసిరికాయ దీపాలు రెడీ చేసుకున్నాను, నైవేద్యము రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం తులసి చెట్టుకు పూజ చేసుకుందాం. ఇంట్లో దీపాలు వెలిగించి ఇలా నేను తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి తాంబూలం పెట్టి ఇలా ఉసిరికాయ కొబ్బరికాయ తీసుకొచ్చి చేశాను. మీరు కూడా ఇలానే సెలబ్రేట్ చేస్తారా? మెయిన్ ఈరోజు తులసి చెట్టుకు విష్ణువుకు విష్ణువు అని చెప్పి ఉసిరి చెట్టు తులసి లక్ష్మీదేవి అని ఇలా కళ్యాణం చేస్తారు. నేను ఇలా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నాను ద్వాదశి రోజు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ksheerabdi dwadasi రోజు? ఇలా నెక్స్ట్ రోజు పౌర్ణమి ఉండింది. పౌర్ణమికి నేను ఇంట్లో పూజ చేసుకొని తర్వాత గుడికి వెళ్ళి ఒక ప్లేటు వాష్ చేసి ఇలా వినాయకుడి గుడి ఉంది మాకు ఇంటి దగ్గరలో, అన్ని దేవుళ్ళు ఉన్నారు, శివాలయం. ఇలా శివుడికి ఎదురుగా నేను దీపాలు పెట్టాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు తెల్లవారి నుంచి పెట్టారు. నాకు టైం లేక నేను లేటుగా వెళ్ళాను. ఒక అక్కడ కింద క్లీన్ చేసుకొని ముగ్గు వేసి ఒక ప్లేట్లో పసుపు కుంకుమ పెట్టి బియ్యం పోసి అందులో పూలు ఉసిరికాయలు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం పెట్టి వెలిగించాను, తాంబూలం పెట్టి. కార్తీక మాసము ఇలా దీపాలు పెడితే మనం సంవత్సరంలో ఎప్పుడో ఒక రోజు మిస్ అయినా ఇలా మూడు వందల అరవై దీపాలు పెట్టడం వల్ల అది వర్తిస్తుందని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.